19వ డేట్ నాడు జరిగే కార్యక్రమం గురించి, స్థానిక ఎన్నికల గురించి కావచ్చు, కార్యకర్తల ముఖ్య సమావేశం గురించి మనము హుజురాబాద్ వెళ్ళడానికి కోసము ముఖ్య అతిథిగా ఈరోజు మనకు ఇన్ఛార్జీలుగా బర్గం నవీన్ యాదవ్ గారు, శీలం రాజన్న గారు, ఆయన పేరు అజయ్ గౌడ్ గారు రావడం జరుగుతుంది. ఈ ముఖ్య ఉద్దేశం మాట్లాడవలసిందిగా రాజన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మండల అధ్యక్షులు వెన్నమనేని శ్రీనివాసరావు గారికి, శ్రీధరరావు గారికి మరియు ఈ యొక్క జనరల్ సెక్రటరీ రాజు గారు, మరియు నా తోటి మిత్రుడు నవీన్ యాదవ్ గారు, ఆంజనేయులు గారు, అందరికీ పేరు పేరున నమస్కారాలు. పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడ పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే బూత్ స్థాయిలో పార్టీ బలోపేతం చేయాలి. రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఏ విధంగా గెలవాలి, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు ఆ యొక్క గెలుపును ఏ దిశగా మనం ప్రయత్నం చేయాలనే దానికోసము హుజురాబాద్ లో మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు గారు ఈ యొక్క పార్లమెంటు స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క సమావేశానికి బూత్ స్థాయి నుంచి బూత్ అధ్యక్షులు, booth general secretary, social media ఇన్ఛార్జిని అక్కడ తీసుకువెళ్లి ఆ యొక్క సమావేశానికి హాజరుపరిచి ఈ యొక్క ఎలక్షన్ ఏ విధంగా ఎదుర్కోవాలి, ఏ విధంగా స్థానిక ఎలక్షన్లలో మనం గెలవాలనే దాని మీద పూర్తిగా దిశానిర్దేశం చేస్తారు. మేము కూడా ఈ యొక్క మండలంలోని చాలా గ్రామాలు అన్ని బూతులలో కూడా పార్టీని బలోపేతం చేసినాము. ఈ యొక్క రాబోయే ఎలక్షన్లలో పూర్తిగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు గెలుస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే గతంలో ఉన్నదానికంటే పార్టీ యొక్క మండలంలో చాలా బలంగా తయారైంది. ఒకప్పుడు చాలా గ్రామాలలో 10-20 మంది కార్యకర్తలు ఉండే, కానీ ఈ రోజు వందలాది మంది కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కోసం, దేశం కోసం, ధర్మం కోసం, ఈ యొక్క హిందుత్వం కోసం పనిచేసడానికి ప్రతి ఒక్కరు కంకణబద్దులై పనిచేస్తా ఉన్నారు. రాబోయే ఎలక్షన్ లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ యొక్క మండలంలో జెడ్పీటీసీలు, మెజార్టీ ఎంపీటీసీలు, సర్పంచులు కైవసం చేసుకుంటుందని తెలియజేస్తున్నాం.
కార్యకర్తల ముఖ్య సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం, రేపు 19వ డేట్ నాడు మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు పర్యటనలో భాగంగా స్థానిక సంస్థల గురించి, అలాగే రేపు 2029లో తెలంగాణ గడ్డపై కాషాయం జెండా ఎగురవేయడం గురించి అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు 29 రాష్ట్రాలకు 20 రాష్ట్రాలకు పైచిలుగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసినాము. రేపు సౌత్ రాష్ట్రాల్లో కూడా రాబోయే రోజులలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేస్తామని మీ పాత్రికేయుల సమక్షంలో మీ ముఖంగా మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే అందులో భాగంగానే ఇప్పుడు కొందరు అనుకోవచ్చు ఇక్కడ నిన్న రాలేదని, అది కాదు మా ఉద్దేశం. మేము ఇక్కడ వాళ్ళకి ఎగరేసినాం అంతే, ఒక్కటే సీట్ వచ్చింది కాదు. కానీ అదే బీహార్లో చూసుకుంటే కాంగ్రెస్ కు ఇలా జాతీయ పార్టీ అని చెప్పుకునే కాంగ్రెస్ కు 6 మాత్రమే వచ్చినాయి. అక్కడున్న ప్రాంతీయ పార్టీకి అయితే 15 పైసలు వచ్చినాయి. ఇలా కాంగ్రెస్ మేమేమో సాధించామని చెప్పుకుంటుంది, కానీ అక్కడ 6 ఎమ్మెల్యే మాత్రమే వచ్చినాయి. కాషాయం జెండా భారతదేశంలో హిందుస్థాన్ గా నిలబట్టబోతుంది. కాషాయ జెండా రెపరెపలాడే సమయం ఆసన్నమైంది. మేము 2029లో ఇది భారతదేశంలో ఏ పార్టీ కూడా ఉండదు, కనుమరుగైతుంది. భారతీయ జనతా పార్టీ ఈ భారతదేశాన్ని పాలిస్తుందని మీ అందరి ప్రజల సమక్షంలో అందరి ప్రజల దీవెనతోని పాలిస్తామని మీ పాత్రికేయుల సమక్షంలో తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!